దండాలులా మంచిగున్నారా? Rajakka వచ్చింది. T10 Ekdum Muchatlu షురు చేద్దామా? కమలం పార్టీల ఇప్పుడున్న పెద్ద తలకాయల shivraj singh chauhan ఒక ఆయన. ఆయన ఎన్నికలు జరిగిన ప్రతిసారి Madhya Pradesh లో BJP ని అధికారంలోకి తీసుకురావటంలా ఈయన చాలా కష్టపడ్డాడు. ఆయన ఒక ముఖ్యమైన ఆయన అని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు 20 ఏండ్ల సంధి Madhya Pradesh లో ఏడ ఎన్నికలు జరిగినా గానీ ఈయన సభ లేనిది ఉండదన్నట్టు. మరి ఇప్పుడు ఈ ఎన్నికలల్లో ఆయన లోక్సభ స్థానానికే పరిమితమైండు అన్న వార్తలు వస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికలైనా లోక్సభ ఎన్నికలైనా కానీ ఎప్పుడైనా ఓట్లకు ముందుగాల ఈయన సభలు పెట్టి జోరుగా నడుపుతుండే. కానీ ఇప్పటి ఎన్నికలకు రాష్ట్రంలో ఏడా కూడా సమావేశాలు పెట్టలేదు, సభలు నడపలేదు, ఒక్క రోడ్ షో కూడా చేయలేదు. ఈయన విదిశ నియోజకవర్గంలో మాత్రమే ప్రచారం చేస్తున్నాడు. భోపాల్లో ఇదివరకు దాకా ఒక్క సభ పెట్టలే, రోడ్ షోలు చేయలేదు. ఈ ఏడాది మొన్న అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాక shivraj singh chauhan ముందుగల చింద్వారాకు పోయిండు. ఆడ లోక్సభ స్థానాన్ని గెలిపించి దాన్ని ప్రధాని మోడీ సార్కు బహుమతి ఇస్తానన్నాడు. అయినా కానీ విదిశతోని నాకు చాలా ఆత్మీయ బంధం ఉంది, ఈడ నేను ప్రచారం చేయకున్నా సరిపోతుంది, వాళ్ళు నాకు ఓట్లేసి గెలిపిస్తారు అని చెప్తున్నాడు. ఈయన విదిశ నుంచి 5 మాటలు లోక్సభకు ఎన్నికయ్యిండు. చింద్వారాల BJP అభ్యర్థి నామినేషన్ వేసినప్పుడు సీఎం మోహన్ యాదవ్, రాష్ట్ర అధ్యక్షులు విష్ణుదత్త శర్మ, కైలాస్ విజయవర్గీయ, ప్రహ్లాద్ పటేల్ అసొంటి నేతలందరూ వచ్చిండ్రు. గాని shivraj singh chauhan ను పార్టీ రమ్మని పిలవలేదు, ఆయన రాలేదు ఆడికి. మరి ఈ ముచ్చట మస్తు రచ్చ నడుస్తుంది, ఎందుకు రాలేదు అన్న అనుమానాలు వస్తున్నాయి. మరి వీళ్ళందరినీ పిలిచి BJP పెద్ద తలకాయ చౌహాన్ పిలవలేదంటే కమలం పార్టీ పక్కకు పెట్టింది పక్కాగా అని మాట్లాడుకుంటుండ్రు. Madhya Pradesh లా పోయిన తాప 2023 అసెంబ్లీ ఎన్నికలప్పుడు shivraj singh chauhan 165 సభలల్లా ప్రసంగించిండు. ఇక ఫలితాలు కమలం పార్టీకి అనుకూలంగా రావడంతో సర్కారును ఏర్పాటు చేసింది. అయితే ఈ చౌహాన్ మీద రకరకాల కుంభకోణాలు ఉన్నాయి కాబట్టినే ఈయనని పక్కకు పెట్టిరని మాట్లాడుకోవట్టిరి. ఇగో గిట్ల నడుస్తుంది కమలంల కథ. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రాసుడు మర్చిపోకుండ్రి. ఇది ఎలటి ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతో మళ్ళీ కలుద్దాము. నమస్తే.